ముందుగా మీకు అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు సావిత్రిబాయి పూలే BCTU జిల్లా అధ్యక్షుడు వినోద్ గారు, జనరల్ సెక్రటరీ గోపాలకృష్ణ గారు, వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలన్న రమణన్న గారు, అందరికీ ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఇప్పటిదాకా చాలామంది పెద్దలు మాట్లాడారు. ఏకంగా మా గోపాలకృష్ణ చెప్పాడు, మనకిష్టమైన దేవుడు, మనకి ఏ దేవుడైతే ఇష్టమవుతాడో ఆ దేవుని పేరు మీద ఆ రోజంతా ఉపవాసం ఉంటాం. ఎందుకంటే మాట్లాడే వక్తలు మాట్లాడేటప్పుడు ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు అంటుంటే మాట్లాడ మాట్లాడాలనుకున్న సబ్జెక్టు కూడా మాట్లాడలేకపోతారు. ఏ ఉద్యమం విజయవంతం కావాలన్నా ప్రపంచ దేశాల్లో రెండు క్రైటీరియా మీద ఆధారపడి ఉన్నాయి. ఒకటి చదవడం నేర్చుకోవాలి, రెండు వినడం నేర్చుకోవాలి. చదవడం అంటే పుస్తకాలు. మనకు ప్రపంచ జ్ఞానం మనకు రావాలంటే పుస్తకాలు ప్రతి రచయితలు కానీ మార్కెట్లో వచ్చినటువంటి ప్రతి పుస్తకం చదవాలి. అదేవిధంగా ఎవరైనా వక్తలు మాట్లాడేటప్పుడు వినాలి. ఈ రెండు మనం అలవర్చుకుంటే మన లైఫ్లో సక్సెస్ అనేది, విజయవంతం అనేది వంద శాతం ఉంటుంది. ఈరోజు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అంటే మామూలు వ్యక్తులు కాదు. ఇంతకుముందు మా గోపాలకృష్ణ అన్నాడు, ఏమని, మా వాళ్ళు ప్రమోషన్లు ఇస్తే జెడ్పీ చైర్మన్ గారు ప్రిన్సిపల్ అవుతారు, హెడ్ మాస్టర్లు అవుతారు. నేను అంటున్నా, మీరు ప్రిన్సిపల్లకు హెడ్ మాస్టర్లకే పరిమితం కావద్దు. ఒక మాయావతి లెక్క ముఖ్యమంత్రి కావాలి. ఆశయము లక్ష్యం అనేది గట్ల ఉండాలి. బాయిల కప్పలెక్క బాయిల కప్పలెక్క నేను గీ బాయిలనే ఈత కొడతా, నా శక్తి గింతే ఉంది, నేను గింతే ఎదగగలుగుతా అని చెప్పి మనం గిర్రగీసుకుంటే మన లైఫ్ దానికే పరిమితమైతే తప్ప ఇలా ఒక ఉన్నతమైనటువంటి ఆశయం వైపు మనం పయనించలేము. ఈరోజు మీకు అందరూ తెలుసు యువజన దినోత్సవం. ప్రత్యేకంగా ఈరోజు ఏంది? యువజన జాతీయ యువజన దినోత్సవం. వివేకానంద స్వామి ఏం చెప్తాడు? వివేకానంద స్వామి చెప్పేటువంటి సూక్తులు మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి.
హుందాతనం అనేది ఒక మాట చెప్తాడు. హుందాతనం అనేది నువ్వు వేసుకునే దుస్తులతో రాదు, నువ్వు వ్యవహరించే తీరును బట్టి వస్తుంది అంటాడు. నేను సూటు బూట్ వేసుకుంటా, తెల్ల బట్టలు వేసుకుంటా, నేను పోయి టంగు సిప్పై మా వినోదులు ఒక మాట అంట, ఏదైనా వల్గర్గా మాట్లాడతా, నేను సూటు బూట్ వేసుకున్నా లేదా ఇంకో రకంగా ఉన్నా నా మాట్లాడే భాష మంచిగా లేకపోతే ఆయన నాకు గౌరవించడు. చినిగిపోయిన బట్టలను వేసుకో కానీ, లేదా నువ్వు ఏ రకంగా ఉండు కానీ నువ్వు మాట్లాడే భాష, నీ వ్యవహారం చాలా చక్కగా ఉండాలంటాడు. అదేవిధంగా ఇంకో మాట చెప్తాడు, strength is life, weakness is death. Strength is life, weakness is death అంటాడు. మనం స్ట్రెంగ్త్ కాకపోతే ధైర్యశాలికి ఒకటే నాడు చావు, పిరికి పందకు మాత్రము రోజూ చావే అని చెప్పి స్వామి వివేకానంద చెప్తాడు. ఉపాధ్యాయులకు మిక్కిలి చెప్పవలసిన అవసరం లేదు. డిఎస్సి నోటిఫికేషన్ వస్తే నేనంటా, చాలా మీటింగ్లు అంటా, గ్రూప్ వన్ అన్న ఈజీ కొట్టొచ్చు, ఇంచుమించు యూపీపీఎస్లో సివిల్స్ అన్న ఎగ్జామ్స్ ఈజీ కొట్టొచ్చు, కానీ టీచర్ జాబ్ కొట్టాలంటే ఇవాళ మామూలు విషయం కాదు. ముప్పై వేల టీచర్ పోస్టులు ఉంటే ఇవాళ ముప్పై లక్షల మంది రాసేటువంటి అవకాశం ఉండేది ఇలా ఉపాధ్యాయ రంగం. పుస్తకాలను వడబోసి రాత్రి బౌలు ప్రపంచ చరిత్ర చదివి మొత్తం ఈ జ్ఞానం ఏంది, ఈ ప్రపంచం ఏంది, ఈ మహనీయులు ఏంది, ఈ సమాజం ఏంది, వీళ్ళ జీవిత చరిత్ర ఏందని చెప్పి వడబోసి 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 డిఎస్సిలో రాస్తే మీరు టీచర్లు అయ్యారు, పుస్తకాలు చదివితేనే అయ్యారు, జ్ఞానం సంపాదించుకుంటేనే అయ్యారు. కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ చెప్పవలసినటువంటి అవసరం లేదని నేను అనుకుంటున్నా. అయినప్పటికీ అయినప్పటికీ సామాజిక అంశాలు చెప్పవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఇవాళ హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి నాలుగు గంటలు జర్నీ చేసి వచ్చి మీ ముందర కనపడి లేదా దండేసి దండం పెట్టి మేము వెళ్ళిపోవడానికి వచ్చినామా? ఈరోజు ఈ మీటింగు అవార్డు ఇస్తున్నారు, గొప్ప గొప్ప వాళ్ళకు అవార్డులు ఇస్తున్నారు, సన్మానాలు చేస్తున్నారు. ఎందుకు చేస్తారు? ఏమిటికి మనకు అవార్డు? ఏ విధంగా అవార్డు తీసుకొని మనం ఏం చేయాలి అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ మనిషి అయినా కూడా ఈ జీవితంలో మనం పర్మనెంట్గా ఈ జీవితంలో బతకడానికి రాలే. ఉన్నన్ని రోజులు ఏం సాధిస్తాము, ఏం చేస్తామనేది ముఖ్యం. మీరు ఒకసారి ఆలోచన చేయండి. మహనీయులు ఉన్నారు, ఆ బ్యానర్ మీద మహనీయులు ఉన్నారు. నేను అంటున్నా, టాటా బిర్లాల బొమ్మలు ఎందుకు లేవు, ఆదాని బొమ్మ ఎందుకు లేదు, లేకపోతే రిలయన్స్ కంపెనీ బొమ్మ ఎందుకు లేదు? మరి మహనీయుల బొమ్మలు ఎందుకున్నాయి? మహనీయుల బొమ్మలు ఇక్కడే కాదు, మానీల బొమ్మలు ఇక్కడనే కాదు, భూగోళం ఉన్నంత వరకు, ఈ భూగోళం ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు వాళ్ళ జీవించే ఉంటారు, వాళ్ళు జీవించే ఉంటారు. కానీ స్వార్థం కోసం ఆస్తులు సంపాదించుకుని నాది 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 అని చెప్పిన వాళ్ళ చరిత్ర ఉంటుందా? అందుకోసమే అంబేద్కర్ ఒక మాట చెప్తాడు, నీ కోసం జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, జాతి కోసం జీవిస్తే చరిత్రలో నిలిచిపోతావని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు. మీరు చూడండి, వాళ్ళు వాళ్ళ కుటుంబం కోసం జీవిస్తే, వాళ్ళ కులం కోసం వాళ్ళు జీవిస్తే ఇవాళ చరిత్ర నిర్మాతలు అయ్యేవాళ్ళు కాదు. వాళ్ళకంటూ చరిత్రలో ఒక పేజీ ఉండేది కాదు. ఇవాళ నేను ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఫేస్బుక్లో బుక్ అయి, యూట్యూబ్లో లీనమై, సెల్ ఫోన్కు బందీ అయిపోయి, అదేవిధంగా సమాజ హితం బంద్ పెట్టేసి మనము, మన కుటుంబము, మన జీతము, మన శాలరీ, మన కుటుంబము, మన పిల్లలు దానికే పరిమితమైనామా? లేదా సావిత్రిబాయి పూలే లెక్క, మహాత్మా జ్యోతిబా పూలే లెక్క చరిత్రలో మనకంటూ ఒక పేజీ సృష్టించుకుందామా? ఒకసారి మీరందరూ ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఈరోజు మీరు చూడండి, ఈరోజు మీరు చూడండి, ఒక విషయం చెప్తున్నా, ఒక విషయం మీకు గుర్తు చేయదలుచుకున్నా. సావిత్రిబాయి పూలే అవార్డు అందుకునేటప్పుడు మన శరీరంలో రక్తం సలసల సలసల సల మసిలిపోవాలి. ఎందుకు? సావిత్రిబాయి పూలే అనుకుంటే ఇలా ఆమెకు పిల్లలు లేరు. పదమూడో ఏటనే పూలే గారి దంపతులు పెళ్ళి అవుతుంది. పెళ్లి కాగానే మనోళ్ళు ఏమంటారు, ఎక్కడ అని నుండి గూగుల్లో సెర్చ్ చేయి, ఎంజాయ్ చేద్దాం, ఎక్కడెక్కడో పోయి తిరిగి వద్దాం, ఫ్లైట్ టికెట్ తీసుకుందాం, పోయొద్దాం అంటారు. కానీ మహాత్మా జ్యోతిబా పూలే పెళ్లి చేసుకున్న తర్వాత తన చిన్నారి భార్యని ఒడిలో తీసుకుని ఆమెకు చెప్తాడు, అమ్మా ఈ సమాజంలో అసమానతలు ఉన్నాయి, కుల వివక్షత ఉన్నది, లింగ వివక్షత ఉన్నది, ఈ సమాజం అంతా అసమానత తొలగిపోయి, లింగ వివక్షత, కుల వివక్షత తొలగిపోయి సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం, అంతిమంగా సమ సమాజం రావాలి. ఈ సమ సమాజం రావాలంటే మనం మన లైఫ్ ఎంజాయ్ చేయొద్దు, మనకు పిల్లలొద్దు, మనకు కుటుంబం వద్దు. ఇవాళ మహిళలు ఎక్కువ చదువుకునేటువంటి మహిళలు కాబట్టి మహిళలు బాగుపడాలంటే, మహిళల జీవితాల్లో వెలుగులు రావాలంటే అక్షరాన్ని ఆయుధంగా చేసుకోవాలి. ఆ అక్షరాలని దిద్దించి అణగారిన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పినటువంటి గొప్ప మహానుభావుడు ఇలా మహాత్మా జ్యోతిబా పూలే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
అట్లాంటి మహానుభావుడి యొక్క భార్య సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే ఆమె చివరి వరకు అన్న చెప్పిండు, చదువు నేర్పి ఎన్నో అవమానాలకు గురై పీడదల్లినా చీరలు మార్చుకొని చదువు నేర్పి చివరికి పేగు వ్యాధిగ్రస్తులకు సేవ చేస్తూ ఇవాళ ప్రజల్లోనే జీవించి ప్రజల్లోనే మరణించినది. నేను అంటున్నా, పూలే మహనీయుల దంపతులకు చావు లేదు. ఉన్నదా చెప్పండి మీరే, ఉన్నదా చావు వాళ్ళకు? వాళ్ళు ఈ ఆకాశం, భూగోళం, ఈ భూమి ఉన్నంత వరకు వాళ్ళు జీవించే ఉంటారు. మరి మనం అట్లాంటి జీవితం కావాలా? మనం అట్లాంటి జీవితం ఎంచుకున్నామా? లేకపోతే ఫోటోల కోసం ఆ ఫోటోలు పెట్టుకొని స్టేటస్లు పెట్టుకొని, లేకపోతే బంధువులలో లేకపోతే ఫ్రెండ్స్లలో గొప్పగా చెప్పుకోవడానికి కోసమా? అట్లా ఎవ్వరు కాదు. మీకు తెలుసు, కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు నీకు కరోనా వచ్చిందంటే ఏ బంధువైనా దగ్గరికి వచ్చాడా? ఏ చుట్టమైన దగ్గరికి వచ్చాడా? నీ ఆస్తులు పంచుకున్నోడు దగ్గరికి వచ్చిండా? కరోనా వచ్చిందంటే నీ ఆడకట్టుకే రాలే, నీ ఊరికే రాలే. అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, మన జీవితం కూడా ఇలా వెయ్యేళ్ళు బతకనికి రాలే. ఉన్న జీవితాన్ని సమాజం కోసం, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎవరైతే అణచివేయబడినటువంటి కులాలు ఉన్నారో వాళ్ళ కోసం మీ జీవితం ఉపయోగించండి. ఖచ్చితంగా మీరు నిజంగా మహానుభావులైనటువంటి పూలే, సావిత్రిబాయి పూలే నిజమైన వారసులు మీరే అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా నేను ఇంటే మీటింగ్లకు వచ్చినప్పుడు అన్న టీ తాగుదా మా ఇంటి అంటాడు. పోయినప్పుడు టీ తాగి పోయినప్పుడు నేను పోగానే ఆ ఆ డోర్ పక్క పంటి పెద్ద పెద్ద బొమ్మలు ఉంటాయి. ఆ బొమ్మలు రకరకాల దేవుళ్ళ బొమ్మలు ఉంటాయి. కొంతమంది అయితే బాబాల పేరుతోటి బట్టలు లేని బాబాలను కూడా పెట్టుకుంటారు. నేను అడిగిన ఒక దగ్గర పోయినప్పుడు, ఏమైనా నాయన నీకు బట్టలు లేవు, ఇంకెందుకు పెట్టుకుర్రా, చిన్నపిల్లలు ఉన్నారు ఆయన అంటే, అన్నా నీకు తెలియదా, ఈయన కర్ణాటక బాబా, ఈయనకట మహిమలు ఎక్కున్నాయట, ఈయనని కొలిస్తేనట బ్రహ్మాండ బ్రహ్మాండంగా మా బతుకులు మారుతాయట. నేను చెప్పిన ఎంత అమాయకులు ఉన్నారా నాయన, వాని గాచారం బాగాలేకనే బట్టలు దొరుకునేవాడు, వాని గాచారం మంచిగా లేకనే ఎక్కడెక్కడ సాధుల సన్యాసులు తిరుగుతున్నాడు. కానీ మన బాబాలు వాళ్ళు కాదు, నిజమైన బాబాలు ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇవాళ స్వామి వివేకానంద, అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, వాళ్ళ బొమ్మల్ని ఇంట్లో పెట్టుకోండి. వాళ్ళని చూసినప్పుడల్లా నీ శరీరంలో రక్తం స్ఫూర్తి పొందాలి, నీ పిల్లలు కూడా ఇలా ఒక శక్తివంతులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇక్కడ పిల్లలు కూడా వచ్చారు పాపం. నేను మీకు ఒకటి గుర్తు చేయాలి, ఒక వీరుల యొక్క ఒక వీరుల యొక్క స్ఫూర్తివంతమైనటువంటి ఫోటోలు పెట్టుకుంటే మీ పిల్లలు కూడా అడుగుతారు, మమ్మీ మమ్మీ ఈ బొమ్మ ఎవరిది అని అడుగుతారు. ఆ బొమ్మ ఎవరిది అన్నప్పుడు ఆ బొమ్మ చరిత్ర నువ్వు చెప్పవలసి వస్తుంది. ఆ బొమ్మ చరిత్ర చెప్పినప్పుడు నీ పిల్లలు, నీ కొడుకు బిడ్డ ఒక స్ఫూర్తి పొందుతారు. ఓ ఇట్లాంటి వీరుల వాళ్ళు, ఇట్లాంటి ధైర్య సాహసం చేసే వాళ్ళ, ఇట్లాంటి పోరాట యోధుల, ఇట్లాంటి పోరాట యోధుల తోవలోనే దారిలోనే నేను కూడా పయనిస్తా అని చెప్పి వాళ్ళు కూడా మానసికంగా శారీరకంగా వాళ్ళు అత్యంత శక్తివంతులుగా తయారవుతారు. లేకపోతే నువ్వు బాబాలను, లేకపోతే దేవుళ్ళను దేవుళ్ళను పెట్టుకొని నేను కాదంటే నేను మీ సెంటిమెంట్ పెట్టండి, దేవుళ్ళు పెట్టండి, నేనేమంటలేదు. కానీ రకరకాల తెలిసి తెలియని బొమ్మలు పెడితే ఎలా? ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఇంట్లో ఒక ఇంట్లో పిల్లవాడు జన్మిస్తాడు, పెరుగుతుంటాడు పెరుగుతుంటాడు. ఆ పిల్లవానికి అసలు భయం లేదు. అమాస చీకడు అద్దమ రాత్రి అయినా నువ్వు ఏడికైనా పోయిరా అంటే పోయేస్తాడు. నువ్వు అసలు భయం అనేది లేదు. కానీ ఒకరోజు టీవీ చూసుకుంటా వాళ్ళమ్మ సినిమా పెట్టిందట. ఏ సినిమానే భయపడతారు, దయ్యాల సినిమా, అదేదో సినిమా ఉంది, దయచేసి సినిమా చూడ కాబట్టి నాకు ఆ సినిమా పేరు లేదు. ఆ సినిమా పెట్టగానే దయ్యాలు మీదికొచ్చినట్టు, అది వచ్చినట్టు, అద్దమరాత్రి కూ కూ అని అరుపులు అరిచినట్టు పెడితే ఆ తర్వాత ఆ సినిమా చూసి నైట్ ఒంటి గంట కలమ్మ టీవీ బంద్ చేసిందట. బంద్ చేసి బెట జర నా కాళ్ళు తిమ్మిరి పెట్టినాయిరా, ఒంటింటికి పోయి మంచిల బాటిల్ తీసుకురా పోరా, నాకు దూపు అవుతుందంటే అప్పటిదాకా అమర అప్పటిదాకా అమాస రోజు అద్దమరాత్రి గోరీల మధ్యన తిరిగిన నీ పిల్లవాడు ఆ సినిమా చూడంగానే వెంటనే మమ్మీ నాకు భయం అవుతుంది, నేను ఒంటింట్లో పోయి నేను నీళ్లు తీసుకురాలేను అన్నాడట. అంటే చూడండి, నువ్వు పిల్లలని పిల్లలని ఏది చూపిస్తే గట్టే తయారవుతారు. నువ్వు చదువని, లేకపోతే దయ్యాలని, వేదాలని, ఇంకోటని ఇంకోటని వాడిని పిరికి వాడిగా చేస్తే last all India first rank వచ్చిన ఆత్మహత్య చేసుకుంటాడు ఒక పిరికివానిగా. నువ్వు ఏ ర్యాంకు రాకున్నా వాక వీరుల చరిత్ర చెప్పు, మానీల చరిత్ర చెప్పు, ఈ దేశ చరిత్ర చెప్పు, వాళ్ళు బ్రహ్మాండంగా ఇలా ఒక ధైర్యస్తులుగా చరిత్ర నిర్మాతలు అవుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాంటి జీవితం మన పిల్లలకు ఉండాలి. అట్లాంటి జీవితం మన పిల్లలకు ఉండాలంటే మనం ఈ మానీయుల చరిత్ర చదవలసినటువంటి, చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది. నేను ఒక విషయం చెప్తా. మీరు పుస్తకాలు ఉంటాయి, మీకు కారు ఉంటుంది, మీకు బండి ఉంటుంది. ఆ బండి మీద ఏం బొమ్మలు వేస్తారు? ఏ బొమ్మ ఒక బొమ్మ వేస్తారు. ఏంటిది అంటే ఎవరికి అర్థం కాదు, ఏదో దేవుడు అంటారు. నేను అంటున్నా, ఒక మహనీయుడు పూలే బొమ్మ పెట్టుకోండి, సావిత్రిబాయి పూలే బొమ్మ పెట్టుకోండి, అదేవిధంగా ఏదన్నా ఒక బొమ్మ పెట్టుకోండి, అట్లా ఒక స్ఫూర్తివంతమైనటువంటి వస్తుంది. నేను ప్రతి మీటింగ్లో చెప్పిపోతా, ప్రతి మీటింగ్లో ఏమని ఒక వ్యాస రచన పోటీలు, ఒక కవిత్వం, వాళ్ళ మీద జీవితం మీద ఒక వ్యాసం, ఒక ఆర్టికల్ రాయండి రాయండి అని చెప్పి మా ప్రెసిడెంట్ గారికి ఎప్పుడు చెప్పిపోతూనే ఉంటా. కానీ అది ఇవాళ సావిత్రిబాయి పూలే జయంతి ఎగ్జాంపుల్ చెప్తున్నా, జనవరి మూడో తేదీ అనుకో, ఒక ఆర్టికల్ వస్తుందా? ఏదైనా పేపర్ చూస్తే, ఈనాడు పేపర్ చూద్దాం వస్తుందా? ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం వస్తుందా? ఏ పేపర్ రాదు, ఎవ్వరు రాయరు. ఎందుకు రాయరు? ఎందుకు రాయరంటే మనం వెనుకబాటుతనం ఎక్కువ, మనకు సోషల్లీ బ్యాక్వర్డ్నెస్ ఎక్కువ. కాబట్టి మనం మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, బీసీ బీసీ అంటే ఏది చెప్పండి, మీరు చెప్పాలి. బీసీ అంటే ఏందమ్మా అన్న చెప్పండి. బీసీ అంటే ఫుల్ ఫామ్ ఏంది తెలుసా? బీసీ అంటే ఏంది చెప్పండి, మహిళలు చెప్పండి దయచేసి గట్టిగా. Backward class. దేనికి బ్యాక్వర్డ్? బ్యాక్వర్డ్ క్లాస్ అంటే తెలుగులో వెనుకబడిన తరగతులు. దేనికి వెనుకబడ్డాం? చదువులో వెనుకబడ్డామా? లేదే. వెనుకబడితే టీచర్లే కాకపోతే, డాక్టర్లే కాకపోతే, అడ్వకేట్లే కాకపోతే వెనుకబడలే కదా. మరి తెలివిలో వెనుకబడ్డామా? లేదే. ధైర్యంలో వెనుకబడ్డామా? లేదే. మరి దేంట్లో వెనుకబడ్డాం? బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బీసీ అంటే బ్రిలియంట్ క్యాస్ట్. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, బీసీ అంటే బ్రిలియంట్ క్యాస్ట్. బీసీ అంటే ఏంటి? జనాభాలో అత్యధికంగా ఉన్న వాళ్ళం ఎవరు? బీసీలం. బీసీలు అంటే బిగ్గెస్ట్ క్యాస్ట్. గుర్తుపెట్టుకోండి, మూడు పదాలు ఉన్నాయి మనకు. ఒకటి బీసీ అంటే బ్రిలియంట్ క్యాస్ట్, బీసీ అంటే బిగ్గెస్ట్ క్యాస్ట్, బీసీ అంటే బెస్ట్ క్యాస్ట్. అత్యంత మంచి గుణమున్నటువంటి, విలువలున్నటువంటి, సాంప్రదాయం ఉన్నటువంటి అత్యంత మంచి కులాలం బీసీ కులాలం. మరి మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఐక్యం కావాలి. ఐక్యమత్యమే మన బలము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం మన మహనీయులు చూపించినటువంటి బాటలో మనం నడవలసినటువంటి అవసరం ఉన్నది. మన మహనీయులు నడిచినటువంటి బాటలో మనం సాగిపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి నేను చివరిగా నేను చివరిగా ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ. మీరు ఇక్కడ ఉన్నోళ్ళు వందల మంది కాదు, నా కళ్ళకు మీరు మూడు వందల మంది కనపడుతున్నారని నేను అనుకుంటున్నా అనుకుంటున్నా నేను అనుకుంటలేను. మీరు మూడు వందల మంది నేను అనుకుంటలేను. ఈ మైక్ ఏమో సరిగా పనిచేస్తలేదు. మూడు వందల మంది ఎవరో ఇది కుట్ర జరిగింది. ఇది మూడు వందల మంది ఉందని నేను అనుకుంటలేను. ఎందుకు అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక వ్యక్తులు కాదు, ఇక్కడ వచ్చిన వాళ్ళు వ్యక్తులు కాదు, ఒక్కొక్కరు ఒక లక్ష మందితో సమానమని నేను అనుకుంటున్నా. మీ సర్వీస్ మీ సర్వీస్ ముప్పై ఏళ్ళు ఉంటుంది అనుకో. మీ సర్వీస్ ముప్పై ఏళ్ళు ఉంటే ఎంతమందికి పాఠాలు చెప్తారు, ఎంతమంది మీకు మీకు శిష్యులు తయారు చేస్తారు? లక్షల మందిని తయారు చేస్తారు. నేను ఇదే నిజామాబాద్లో ఓ లక్ష మంది చదువు రాన చదువు రానోళ్ళతోటి స్పీచ్ ఇవ్వమంటే నేను ఇయ్యాలి, ఒక ఐదు నిమిషాలు ఇస్తే కూర్చుంటా. మీకు మైకులు బాగాలేకున్నా ఎందుకు ప్రయత్నం చేస్తున్నంటే సమాజం మార్చేది మీరే, రేపటి తరాన్ని మార్చేది మీరే, రేపటి తయారీ భవిష్యత్తును తయారు చేసేది మీరే. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సమాజాన్ని మార్చాలి. బీసీలకు రాజ్యాధికారం రావాలంటే అది మీ వల్లనే సాధ్యమవుతుంది. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మీ వల్లనే సాధ్యమవుతుంది. ఎందుకు సాధ్యం కాదు? అర శాతం ఉన్నోళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఇప్పుడు ఐదు శాతం ఉన్నోళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు. అరవై శాతం ఉన్నోళ్ళు కాలేమా? మన వాళ్ళం ప్రజాప్రతినిధులు కాలేమా? కాబట్టి ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మనకు వడ్డించేవాడు మనోడు కావాలి, వడ్డించే వాళ్ళు మనోళ్ళు రావాలి. ఎన్ని రోజులు అడుక్కున్నాం, ఎన్ని రోజులు అడుక్కున్నాం ఒక్కసారి చెప్పండి. అరవై శాతం ఉన్నోళ్ళం, అరవై శాతం జనాభా ఉన్నోళ్ళం దేయి అని అడుక్కున్నామా? గుడికాడ పిచ్చగాళ్ళ లెక్క అడుక్కున్నామా? యాచించడం మానుకున్నాం, యాచించడం మానుకున్నాం, శాసించడం నేర్చుకుందామని చెప్పి సందర్భంగా మీకు అందరు తెలియజేస్తున్నా. మనం శాసిస్తే శాసిస్తే మనం శాసిస్తే ఏది అంటే అది జరుగుతుంది. శాసించకపోతే, మనం ఓటు చైతన్యం లేకపోతే, మనకు రాజకీయ చైతన్యం లేకపోతే, అయ్యా అప్ప దేవుడు అంటే మనము ఎప్పుడు మన బతుకులు మారాయి. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మన బతుకులు మారాలంటే మనం ఐకమత్యం కావాలి. నేను చివరిగా చెప్తున్నా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మన తాత వాళ్ళ తాత కోటేసిండు, వాళ్ళ తాత ఎక్కడ పోయిండు? పార్లమెంట్ పోయి గాంధీని ఊళ్ళో పక్క పెట్టి కూర్చుండు. మన తాత ఎక్కడ పోయిండు? కాటికి కాలు దాకిడు మంట కలిసిపోయింది. మన తాత చరిత్ర ఎక్కడ లేదు. మన తండ్రి మన తండ్రి వాళ్ళ తండ్రి కోటేశాడు. వాళ్ళ తండ్రి ఎక్కడ పోయిండు? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పోయి మర్రి చెన్నారెడ్డి, ఎన్టీ రామారావు, జగన్ రంగారావు పక్క పెట్టి అలా అలా అయ్యే ఫోటో ఉంది. మన తండ్రి ఫోటో ఎక్కడుంది? ఆసరా పెన్షన్ కోసం, ఆరు గ్యారంటీల కోసం ఫోటో దిగి దరఖాస్తు పెట్టుకొని ఎంఆర్ఓల ఎండిఓల ఆఫీసుల చుట్టూ మన తండ్రి ఫోటో తిరుగుతుంది.
ఇప్పుడు మనం మనం ఏం చేస్తున్నాం? మనం కూడా అయ్యా పాంచన్ దొర దండం సారు దశకం అనుకుంటే తిరుగుతున్నాం. మనం మారాలంటే మన తాత బతుకు లెక్క, మన తండ్రి లెక్క మనం కావద్దు. మన బతుకులు మారాలంటే మనం ఒక సామాజిక విప్లవాన్ని తీసుకురావాలి. ఆ సామాజిక విప్లవం తీసుకురావాలంటే అది మీ చేతిలోనే ఉంది అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా. నేను చివరికి ఒక మాట చెప్పి ముగిస్తా. ఒక దేశంలో పెద్ద యుద్ధం అవుతుంది, ఒక దేశానికి ఇంకొక దేశానికి. మామూలు యుద్ధం కాదు. రెండు దేశాల యుద్ధం అయినప్పుడు ఒక దేశంలో ఉన్న సైన్యం అంతా చచ్చిపోతారు. మొత్తం బార్డర్ల సైన్యం అంతా చచ్చిపోతుంది. చచ్చిపోతుంటే ఆ దేశాధ్యక్షుడు సైన్యాధ్యక్షుడిని పిలిచి, అరే నాయన, శత్రు దేశంతో మనం యుద్ధం చేస్తున్నాం, మన సైన్యం అంతా లక్ష మంది సైన్యం ఉంటే తొంభై వేల మంది సైన్యం చచ్చిపోయింది, ఇంకొక పదివేల మంది సైన్యమే ఉంది, మనం ఈ పదివేల మంది కూడా సైన్యం చచ్చిపోయేటట్టున్నాం, మనం ఓడిపోయే పరిస్థితి వచ్చింది అంటే అప్పుడు సైన్యాధ్యక్షుడు అంటాడు, అయ్యా ఏం చేయాలో చెప్పు అంటే, ఏం లేదు, మన దేశం పోయి ఇమీడియట్ మన దేశం పోయి మొత్తం ముసలోళ్ళని ముడుగోళ్ళని వాళ్ళని వీళ్ళని వికలాంగులైనా సరే మొత్తం అందరినీ బార్డర్ మీద తీసుకురా అంటాడు. అని పోయేటప్పుడు భుజం మీద చెయ్యి చెప్తాడు, అందరిని తీసుకురా కానీ ఆ ఉపాధ్యాయులను లెక్చరర్లను మాత్రం ఆడనే వదిలిపెట్టిరా అంటాడు. అప్పుడు ఈ సైనికు సైన్యాధ్యక్షునికి అర్థం కాక అడుగుతాడు, వికలాంగులను కూడా తీసుకురమ్మన్నావు, తొంభై ఏళ్ళ ముసలోళ్ళను కూడా తీసుకురమ్మన్నావు, తొమ్మిదేళ్ల పసిపాపను కూడా తీసుకురమ్మన్నావు, కానీ ఆ టీచర్లని లెక్చరర్లని ఎందుకు వదిలిపెట్టిరమ్మన్నావు అంటాడు. అరే పిచ్చినాయన, మన దేశ పౌరులందరూ మన దేశం కోసం కొట్లాడి ఈడ చచ్చిపోయినా ఏం కాదు, కానీ వాళ్ళు టీచర్లు, చదువుకున్నోళ్ళు, మేధావులు, లెక్చరర్లు వచ్చి వాళ్ళు కూడా ఈ బార్డర్లు చచ్చిపోతే మన దేశ చరిత్ర మొత్తం ఇలా కనుమరుగైపోతుంది, మన దేశ చరిత్ర కనుమరుగైపోతుంది. మన దేశ చరిత్ర ప్రపంచ చరిత్రలు ఉండాలంటే మన టీచర్లు మన దేశంలో ఉండాలి. వాళ్ళు బతుకున్నంత వరకు మన దేశ చరిత్రను వాళ్ళు కాపాడతారు, వాళ్ళ చేతులలో పెట్టుకుంటారు అని చెప్పి ఆ దేశ రాజు చెప్తాడు. అంటే అంత బౌ అంత చారిత్రమైనటువంటి చరిత్ర మీ మీద ఉంది. మా ఏనుగు ఏనుగు బలం ఏనుగు బలం ఏనుగు తెలియదు, మీ శక్తి మీకు తెలియదు. ఏనుగు బలం ఏనుగు తెలియదు, మీ శక్తి మీకు తెలియదు. మీ శక్తి మీకు తెలవాలంటే ఈ రోజు నుంచి సావిత్రిబాయి పూలే లెక్క దండు కట్టండి, జ్ఞానాన్ని ఉపయోగించండి, బీసీ జాతిని మేల్కొల్పండి, బీసీల ఐక్యత కోసం పాటుపడండి, మన వాళ్ళు కొట్టించే కాడ మనోడు వచ్చేటట్టు చూసుకోండి. అప్పుడే మన సావిత్రిబాయి పూలేకు నిజమైన నివాళి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇందూరు ప్రజలకు ప్రత్యేకంగా మీకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.